Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో నా ప్రతి వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో నేను మాట్లాడుతున్నాను కానీ వాయిస్ గట్టిగా అయితే రావట్లేదు. కొన్ని డేస్ నుంచి ఫీవర్ రావడం వల్ల వాయిస్ అయితే మొత్తం స్ట్రక్ అయి స్ట్రక్ అయి వస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అన్ని వీడియోస్ను. సో ఈరోజైతే రాఖీ అనమాట, రాఖీ రోజు వ్లాగ్ అనమాట. సో ఆ రోజైతే ఎర్లీగానే లేచి రెడీ అయిపోయాము. ముందు రోజే రాఖీస్ అండ్ మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్స్కి రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కొనేసాను. ఆ వీడియోస్ చూడకపోతే చూడండి. అండ్ మార్నింగే జతిన్ గడికి సిస్టర్ అవుతుంది అనమాట సాయిశ్రీ. సో తను వచ్చి రాఖీ కట్టింది ఎర్లీ మార్నింగ్. తను ఊరు వెళ్తున్నానని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అయితే రెడీ చేసి ఉంచమంది కాల్ చేసి. సో ఇంక అందుకని చెప్పేసి వచ్చి ఎర్లీ మార్నింగ్ 6 కల్లా కట్టేసింది. తినకి రాఖీ కట్టడం అయిన తర్వాత మేమైతే రాజమండ్రి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. నేను వెయిట్ లాస్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యాను. సో అక్కడికైతే బీటీపీ క్లాస్ ఉంటే నేను రాజమండ్రి అయితే వెళ్ళాను అనమాట ఆ రోజు మార్నింగ్. మళ్ళీ రాజమండ్రి వెళ్ళి రిటర్న్ వచ్చేసరికి నాకు 10 o'clock అయిపోయింది అప్పటికే. ఇంకా వచ్చిన తర్వాత నేనైతే అప్పుడు స్వీట్ అయితే చేశాను అనమాట. అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేనైతే ఇంకా ఫాస్ట్గా ఏదో అవుద్దా అని చూసుకుంటే సేమియా కేసరి ఉంది. సో ఇంకా అదైతే చేస్తాను స్వీట్స్. ప్రతి ఇయర్ ఇంట్లోనే చేస్తాను నేను స్వీట్స్. సో రాత్రి అయితే రాఖీస్ తీసుకొచ్చిన తర్వాత చూపించలేదు కదా, ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇంకా వదిన లంచ్కి అయితే పిలుస్తారు ప్రతి ఇయర్ను. సో ఇంకా అక్కడికి వెళ్ళి లంచ్ తినేసిన తర్వాత వదిన అయితే ఫస్ట్ మా హస్బెండ్కి అండ్ వాళ్ళ తమ్ముడికి కట్టేశారు. అండ్ తర్వాత అయితే నేను అన్నయ్యకి అండ్ జగదీశ్వరి కూడా అన్నయ్యకి కట్టింది. ప్రతి నా పెళ్ళైన దగ్గర నుంచి అయితే నేను వీళ్ళందరికీ కడుతున్నా. ఈ ఇయర్ ఒక ఇయర్ మాత్రం మిస్ అయ్యాను అనమాట. సో మా మదర్ ఎక్స్పైర్ అవ్వడం వల్ల ఇంకెప్పుడు కట్టడం మానలేదు, అందరికీ కడుతున్నాం అనమాట. సో ఇంక ఇక్కడ ఈ రాఖీలు కట్టించుకోవడం అయిపోయిన తర్వాత నేనైతే ఇంక మళ్ళీ మా ఇంటికి వెళ్ళాము. రాజీ అని మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ కాల్ చేసింది వచ్చామని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్కి అండ్ రాముకి కట్టడానికి వస్తారు వీళ్ళు ప్రతి ఇయరును. సో తనకి మ్యారేజ్ అవడంతో పాపం 3 years నుంచి రాలా, మిస్ అయిపోయింది. ఈ ఇయర్ మిస్ అవ్వకుండా వచ్చిందనమాట. సో తనకు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసి తినకి కట్టేసిన తర్వాత నేను వాళ్ళ హస్బెండ్కి అయితే కట్టాను. అండ్ ఇంకా వన్ బై వన్ నేను ఇన్వైట్ చేసిన బ్రదర్స్ అందరూ ఇంకా ఈవినింగ్ డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత వస్తూ ఉన్నారనమాట. సో నేను ఇంకా అందరికీ రాఖీ కట్టి ప్రతి ఇయర్ కడతాను వీళ్ళందరికీ. సో అందుకని ప్రతి ఇయర్ ఇన్వైట్ చేస్తాను అనమాట ఇంటికి. ఈ ఇయర్ అయితే భవానీ వదిన, భారతి వదిన మిస్ అయిపోయారనమాట. సో నెక్స్ట్ ఇయర్ అయినా మేమందరం మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాం ఒక చోటే ఉండి. సో ఏమవుద్దో చూడాలి. నేనైతే ఈవినింగ్ అన్నయ్య తమ్ముడు వచ్చారు. సో వాళ్ళకైతే ఫ్రైడ్ రైస్ చేశాను, వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేశాను. రాఖీ అసలు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు, దేని గురించి రాఖీ ఫెస్టివల్ వచ్చింది ఎవరికైనా ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నాకైతే కొంచెం కొంచెం తెలుసు వాళ్ళు వీళ్ళు చెప్పడం వల్ల. సో ద్రౌపది అయితే కృష్ణుడి ఫింగర్ కట్ అయినప్పుడు తన క్లాత్ శారీ క్లాత్ తీసి కట్టడం వల్ల, నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటానని కృష్ణుడు ప్రామిస్ చేయడం వల్ల, తను ద్రౌపది వస్త్రాభరణంలో కృష్ణుడు హెల్ప్ చేయడం వల్ల ఇలా రాఖీ పండుగ అనేది స్టార్ట్ అయ్యింది. సెలబ్రేట్ చేసుకుంటారు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని నాకైతే తెలుసు కొంచెం కొంచెం. సో ఇది కాకుండా అదర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో మేము అయితే నాకు మ్యారేజ్కి ముందు అసలు రాఖీ తెలీదు, ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నా.
అందరైతే రాఖీ కట్టించుకుని వెళ్ళిపోయారనమాట. సో ఈ డేనైతే ఇలా ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye guys, see again the next video. Bye.